నమస్తే, నా పేరు Krishnamraju, V V R, president A P editors association. Nara Chandrababu Naidu గారు పట్టువదలని విక్రమార్కుడి లాంటివాడు. తాను మళ్ళీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి ప్రతిజ్ఞ చేశారు. ఆ ప్రతిజ్ఞను ఆయన నెరవేర్చుకొని మరికొద్ది రోజుల్లో మరోసారి ముఖ్యమంత్రిగా ఆయన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. గతంలో కింగ్ మేకర్గా పేరు పొంది ఆ తర్వాత జాతీయ రాజకీయాలకు దూరమైపోయిన ఆయన మళ్ళీ మరోసారి కింగ్ మేకర్ అవతారాన్ని కూడా ఎత్తారు అని చెప్పాలి. ఎందుకంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి స్పష్టమైన పూర్తి మెజార్టీ రాలేదు. ఆ పార్టీ తన మనుగడకు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏలోని భాగస్వాములతో కలిసి పనిచేయాల్సి వస్తుంది. ఈ భాగస్వాముల మద్దతు లేకపోతే మోడీ గారి ప్రభుత్వం కూడా కుక్క కుప్ప కూలిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ నేపథ్యంలో మోడీ గారు దురదృష్టం అనొచ్చు, లేకపోతే బాబు గారి అదృష్టం అనొచ్చు, ఏమైనా కానీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీగా ఎమర్జ్ అయ్యింది. దాదాపు ఈ పదహారు లోక్సభ సీట్లతో ఎన్డీఏ ఎన్డీఏలో రెండో పార్టీగా ఉంటే, తర్వాత ఈ జనతాదళ్ యునైటెడ్ దానికి సంబంధించి పన్నెండు సీట్స్ ఉన్నాయి. ఇవన్నీ కలిస్తే తప్ప జగన్ ఇవన్నీ కలిస్తే తప్ప మోడీ గారికి పూర్తి మెజారిటీ లభించలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరోసారి ఢిల్లీలో చక్రం తిప్పే ప్రయత్నం చేస్తారా, లేకపోతే గత చేదు అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని నిగ్రహంతో నియంత్రణతో ఉంటారా? ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన జాతీయ స్థాయిలో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన పరిష్కారం కావాల్సిన అంశాలు ఇంకా చాలా ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది ఈ రాష్ట్ర విభజనకు సంబంధించి అనేక అనేక సమస్యలు ఒకటి. ఈ విభజన సమస్యల్లో ముఖ్యంగా షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలో ఉన్న దాదాపు నూట తొంభై ఆస్తుల విభజన, వీటి విలువ ఇప్పుడు ప్రస్తుతం అయితే నాలుగు లక్షల కోట్ల రూపాయలు. ఇది ఈ ఆస్తుల విభజన అనేది రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు చేయించలేకపోయారు. రెండు వేల క్షమించాలి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తుల విభజన చేయించలేకపోయారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ఆస్తుల విభజన చేయించలేకపోయారు. అది దీర్ఘకాలంగా పెండింగ్లోనే ఉండిపోయాయి. వాటి పరిష్కారానికి ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ప్రయత్నం చేస్తారా? అలాగే మరో ముఖ్యమైన అంశం, పోలవరం నిర్వాసితులకు వారి పునరావాసానికి దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదంతా కూడా కేంద్రమే భరించాలి. అయితే ఆ డబ్బు గురించి కేంద్రం ఎక్కడా కూడా పల్లెత్తు మాట అనటం లేదు, మీకు ఇంత ఇస్తామని చెప్పి చెప్పడం లేదు. ఆ డబ్బు కూడా చంద్రబాబు నాయుడు గారు తేగలుగుతారా? ఇవి వీటితో పాటు ఇంకా అనేక అనేక అంశాలు కేంద్రం నుంచి మనకి పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా అధికారంలోకి రాకముందు ఆ పార్టీలు ఇచ్చే వాగ్దానాలు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని నెరవేర్చే విషయంలో అనేక అనేక అడ్డంకులు ఉంటాయి. ప్రధానమైంది ఆర్థికపరమైన ఇబ్బందులు. ఈ ఇబ్బందులు ఒకసారి మనం పరిశీలిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడు గారికి ముందుంది ముసుర్ల పండగ అని మనం భావించాలి. ఆయన అధికార పీఠాన్ని ఎక్కి ముళ్ళ కిరీటాన్ని ధరించబోతున్నారని చెప్పి అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన తాజాగా తన ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో గెలుపు కోసం ఇచ్చిన ఉచితాలు, ఆ ఉచితాలు దాదాపు డెబ్భై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి అదనంగా ఖర్చు అవుతాయి. ఇది పెద్ద సమస్య. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సగటున సంవత్సరానికి ఎనభై వేల కోట్ల రూపాయల ఉచితాలను సంక్షేమ కార్యక్రమాల కార్యక్ర కార్యక్రమాల పేరుతో ఖర్చు పెట్టారు. వీటిని కొనసాగిస్తూనే చంద్రబాబు నాయుడు గారు అదనంగా అనేక అనేక ఉచితాలను ప్రవేశపెట్టారు. వాటిలో కొన్ని ఉచితాలైతే ఈ పెన్షన్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఈ మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ఇలాగా అనేక అనేక ఉచితాలు మీకు చూస్తే చూసేటప్పటికి మీకు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం, సామాజిక పెన్షన్లు నాలుగు వేలకు పెంపు, మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంపు, అలాగే పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు భత్యం, యువతకు ఏటా నాలుగు లక్షల చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ యువతకు ఇది కొత్తగా చెప్పారు, నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున భృతి, తల్లికి వందనం కింద చదువుకుంటున్న పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేలు, అంటే ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వటం, అదే రైతులకు ఏడాదికి ఇరవై వేలు చొప్పున పెట్టుబడి సాయం, వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేలు, ఇలాగా అనేక అనేక ఆయన సంక్షేమ పథకాల పేరుతో అనేక అనేక ఆర్థికపరమైన హామీలు గుప్పించారు ఈ ఎన్నికల్లో. వీటినన్నింటినీ కూడా ఆయన ఫుల్ఫిల్ చేయాలంటే మనం ఇందాక అనుకున్నట్టు నెలకి డెబ్భై వేల కోట్ల రూపాయల వ్యయం అవుతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎనభై వేల కోట్ల రూపాయల చొప్పున ఏడాదికి వ్యయం చేసింది. మరి ఇంత సొమ్ము మనకి ఎట్లా వస్తుంది అంటే ఒకసారి మన బడ్జెట్ని చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ మన రా రాష్ట్రంలో రాష్ట్ర పన్నులు, అలాగే పన్నేతర ఆదాయాలు, కేంద్రం నుంచి మనకు రా వస్తున్న పన్నుల్లో భాగాలు, అలాగే గ్రాంట్లు, ఇవన్నీ కలిపినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కు సగటున సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఈ రెండు లక్షల కోట్ల రూపాయలతోనే మనం మనం నిజానికి ఏంటంటే ఈ రాష్ట్రాన్ని నిర్వహించాలి. ఇది కా ఇది చాలదు కాబట్టి అప్పులు కూడా చేస్తున్నాం మనం. అది అప్పులు అనేది ఎవరికైనా అనివార్యమే. అది జగను లేకపోతే చంద్రబాబు నాయుడు వీళ్ళెవరూ అప్పులు తీసుకోకుండా ఏమీ చెయ్యలేరు. అయితే ఇక్కడ మనం మనం ఇందాక అనుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న అన్ని రకాల ఆదాయాలు సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయలు అయితే ఈ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సంక్షేమ పథక పాతవి కొనసాగిస్తూ కొత్తగా ఇచ్చిన సంక్షేమ పథకాలను అమలు చేయాలి అంటే లక్ష యాభై వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. ఈ రెండు లక్షల రూపాయల ఆదాయంలో లక్ష యాభై వేల రూపాయల ఖర్చు కేవలం సంక్షేమానికే ఖర్చు పెట్టాలి. మరి మిగతా ఖర్చులు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సగటున ఈ ప్రతి సంవత్సరం ఉద్యోగుల వేతనాలకు, వారి పెన్షన్లకు దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన ఇరవై ఒక్క శాఖలు ఉన్నాయి. ఈ శాఖలకు దాదాపు చెప్పాలంటే వాటికి మరొక లక్ష కోట్ల రూపాయల దాకా మనం వ్యయం చే లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు. అది గత గత ఏడాది ఈ ఇరవై ఒక్క శాఖలకు చేసిన కేటాయింపులు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు. ఈ లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు, ఉద్యోగులకు అరవై వేల కోట్ల రూపాయలు, ప్లస్ సంక్షేమానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు, ఇవన్నీ చూస్తూ ఉంటే కళ్ళు తిరిగే లెక్కలుగా కనిపిస్తున్నాయి. కానీ రెవెన్యూ మాత్రం మీరు ఇచ్చిన హామీలు ఇచ్చినంతగా రెవెన్యూ పెరగదు, ఖచ్చితంగా అప్పులు చేయవలసి వస్తుంది. దీనిని మేనేజ్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అనేక అనేక ఆటంకాలను, ఇబ్బందులను ఎదుర్కోక తప్పదు. అయితే వారి ఉద్దేశం ఏంటంటే ముందు అధికారంలోకి వచ్చేద్దాం, తర్వాత ఏం చేయాలో చూద్దాం అనే భావన ఇంచుమించు అన్ని పార్టీలకు ఉంది. అలాగే ఈ పార్టీ ఈయన కూడా బహుశా అటువంటి ఆలోచనే చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. అయితే వీటిని వీటి అమలుకు సంబంధించి వచ్చే ఇబ్బందులను ఆయన ఇక్కడి నుంచి గమనించే అవకాశం ఉంటుంది. ఇది ఒక అంశం అయితే, మరో ముఖ్యమైన అంశం, ఎన్నికల సందర్భంగా వీళ్ళు మేము ఉద్యోగులకు సంబంధించి ఓల్డ్ పెన్షన్ స్కీమ్కే మేము కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్పారు. ఇటువంటి హామీని చాలా గట్టిగా ఇచ్చిన వ్యక్తి మీకు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏమంటారంటే, మేము మీ మేము మీ పక్షాన పోరాడతాం, మీ పక్షాన ఉంటాం, మేము మీకు ఆ పాత పెన్షన్ స్కీమ్నే మీకు పునరుద్ధరిస్తాం అని చెప్పిన వ్యక్తి నిన్న అంటే పోలింగ్ కౌంటింగ్ జరిగిన రోజున ఆయన మాట్లాడితే ఏమంటారంటే, కంట్రిబ్యూషన్ అని ఆయన మాట ఎట్లా మారిందో చూడండి. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనే మాట మాటలేదు ఆయన. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సరిసమానంగా అది కానీ మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరంలోగా నిర్ణయం తీసుకుంటాం. అంటే మీకు ఖచ్చితంగా మీకు అమలు చేస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ ఒకసారి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన మాట్లాడిన ఎగ్జాక్ట్గా వాడిన పదాలు contributory pension scheme, old pension scheme అనే మాట వాడలేదు ఆయన. పెన్షన్ స్కీమ్ సరి సమానంగా అది కానీ మీకు న్యాయం వచ్చే మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరంలోగా నిర్ణయం తీసుకుంటాం. అంటే ఇక్కడ పూర్తిగా ఆయన వెర్షన్ మారిపోయింది. అంటే బహుశా ఆయన కంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ అనేది పొరపాటు నన్ను ఉంటారు, అది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అయ్యి ఉంటుంది బహుశా. అంటే ఆయన ఏమంటున్నారంటే ఇప్పుడు ఆ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కానీ లేదా దానికి సరి సమానంగా కానీ అని అంటారు. అంటే ఇప్పటికే ఆయన తన వాగ్దానాన్ని భంగం చేసుకున్నట్లుగా కనిపిస్తోంది. ఇలాగా ఈ భంగం వీటితో పాటు భవిష్యత్తులో అనేక అనేక ఇబ్బందులను ఈ ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు కర్ణాటకలో కూడా ఇటువంటి అనుచితమైన ఉచితాలను ప్రకటించి ఇప్పుడు అక్కడ ఆ ప్రభుత్వం నానా తంటాలు పడుతుంది. సేమ్ ఇదే పొజిషన్ మీకు తెలంగాణలో తెలంగాణలో కూడా ఇటువంటి అనుచిత ఉచితాలు ప్రకటించి ఆ ప్రభుత్వం వాటిని అమలు చేయలేక ఇబ్బందులు పడుతోంది. కాబట్టి ఏంటంటే అనుచితమైన ఉచితాలు, సముచితమైన ఉచితాలకు ఎవరికి అభ్యంతరం ఉండదు. అనుచితమైన ఉచితాలను ఇచ్చే ముందు ఆయా రాజకీయ పార్టీలు ఆలోచించి ఇవ్వాలి. అంతే తప్ప ఈ రాష్ట్ర ఖజానాకు వచ్చే సంపద ఎంత, చేసే వ్యయం ఎంత అనేది వారికి తెలిసినప్పటికీ కూడా ఉదారంగా హామీలు గుప్పిస్తున్నారు. వారి ఏకైక లక్ష్యం ఏంటంటే ముందు అధికారంలోకి రావాలి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనే భావనతో ఉన్నారు. ఆ ఇటువంటి భావనని ప్రజలందరూ కూడా గమనించాలి. ఎవరైతే ఉచితాలు ఇస్తున్నారో వాళ్ళకి మనం ఓటు వేద్దాం అనుకుంటే చివరికి వాళ్ళు ఈ హామీలు ఇచ్చిన వారు దాన్ని అమలు చేయలేక చతికిల పడతారు, ప్రజలు నిరాశకు గురవుతారు. వెంటనే మరో ప్రభుత్వం, మరో పార్టీని అధికారంలోకి తెచ్చే ప్రయత్నం చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక ఆర్థిక ఒక రకంగా చెప్పాలంటే ఒక సంక్షోభ పరిస్థితులు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సంక్షోభ పరిస్థితులు తలెత్తే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అటు ప్రజలు ఇటు రాజకీయ పార్టీలు కూడా బాధ్యతతో వ్యవహరించే రోజు రావాలి. లేకపోతే అధోగతి పాలు కావటం ఖాయం. నమస్తే.